అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. నవరాత్రి రెండవ రోజు ప్రత్యేకమైనది. ఎందుకంటే రెండవ రోజు మనం ఆరాధించే దేవత బ్రహ్మచారిణి అమ్మవారు. నవరాత్రి పూజల్లో ఈ రోజు అత్యంత పవిత్రమైనదిగా భావించబడుతుంది. బ్రహ్మచారిణి అమ్మవారినే కన్యకా పరమేశ్వరి అని కూడా అంటారు. అనగా పెళ్లి కాని కన్య రూపంలో ఉన్న దేవత అని. ఈమె భక్తి, తపస్సు, క్రమశిక్షణకు ప్రతీక. ఈ అమ్మవారు జపమాల మరియు కమండలంతో అతి శాంతియుతంగా దర్శనమిస్తుంది. దేవి పార్వతి యొక్క రెండవ రూపమే బ్రహ్మచారిణి అమ్మవారు. పార్వతీదేవి తన మొదటి జన్మలో సతిగా పుట్టి శివుణ్ణి ప్రేమించి ఆయన్ని వివాహం చేసుకుంటుంది. కానీ ఆమె దక్ష ప్రజాపతికి కలిగిన కోపం వల్ల ఆత్మాహుతి చేసుకుంటుంది. ఆ తరువాత పార్వతీగా హిమవంతునికి జన్మించి శివుణ్ణి గెలుచుకోవడానికి తపస్సును ప్రారంభిస్తుంది. ఆమె చాలా కఠినమైన తపస్సును ఆచరిస్తుంది కనుక ఆమెను తపోచారిణి అని కూడా అంటారు. మొదట పుష్పాలు, పండ్లు తిని అనంతరం కేవలం ఆకులు, చివరికి ఆకులు కూడా విడిచిపెట్టి గాలిలో మాత్రమే జీవిస్తూ తన తపస్సును కొనసాగిస్తుంది. అందుకే ఆమెను అపర్ణ అని కూడా అంటారు. తన అచంచలమైన తపస్సుకు శివుడు మెచ్చి పార్వతిని తన భార్యగా చేసుకుంటాడు. బ్రహ్మచారిణి అమ్మవారు శ్వేత వస్త్రాలు ధరించి జపమాల మరియు కమండలం చేత పట్టుకొని నడిచి వస్తున్నట్లు ఉంటారు. ఆమె ముఖంలో కూలత, ప్రశాంతత భక్తికి ప్రతీకగా కనిపిస్తుంది. ఈ రూపం భక్తులకు శక్తిని, ప్రశాంతతను అందిస్తుంది. బ్రహ్మచారిణి అమ్మవారి ఆరాధన వలన భక్తులు జీవితంలో ఆత్మవిశ్వాసం, శాంతి మరియు అదృష్టం పొందుతారు. ముఖ్యంగా ఆమె కుజదోషంను నయం చేసే శక్తి గల దేవతగా పూజింపబడుతుంది. భక్తులు ఈ అమ్మవారిని ఆరాధించడం ద్వారా తమ జీవితంలో ఉన్న మానసిక బాధలు, అనుభవిస్తున్న కష్టాల నుండి బయటపడతారు. మల్లె పువ్వులు బ్రహ్మచారిణి అమ్మవారికి ప్రీతికరమైనవి కనుక నవరాత్రి రెండవ రోజున మల్లెలతో అమ్మవారిని పూజించడం వలన ఆమె యొక్క కృపను పొందవచ్చు. షోడాపచారాల పద్ధతిలో పూజ చేసి చివరిలో హారతిని ఇవ్వడం ద్వారా అమ్మవారిని సంతృప్తి పరచవచ్చు. జై బ్రహ్మచారిణి తల్లి. ఇది నవరాత్రి రెండవ రోజు కథ. ఈ పూజతో మీరు నూతన శక్తిని పొందాలని, ఆ తల్లి మీకు ఎల్లప్పుడూ అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరెన్నో నవరాత్రి కథలు, ఆరాధన వివరాలు తెలుసుకోవడానికి మన పౌరాణిక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.